Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹250 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికింది. ₹250 to ₹350 second quality. ఇక వడ్డీపల్లి ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹350 to ₹450 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 470 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹470 వడ్డీపల్లి top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹230 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 230 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే పలికాయి. ₹230 to ₹330 second quality. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 440 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. ₹350 to ₹440 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 460 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹460 చింతామణి top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.